లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారి మీద బిజెపి ప్రతినిధి ప్రింట్ మహదేవ్ చేసినటువంటి హత్య బెదిరింపును NSUI తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ప్రింట్ మహదేవ్ మాట్లాడినటువంటి ఈ మాటలు అజాగ్రత్తగానో, అసంబద్ధంగానో, అనాలోచితంగా మాట్లాడిన మాటలుగా కాకుండా ఖచ్చితంగా బీజేపీ ఆలోచన విధానాన్ని ప్రింట్ మహదేవ్ అనేటువంటి వ్యక్తి బహిర్గతపరిచాడు. బీజేపీ భావజాలంలో పేరుకుపోయినటువంటి క్రూరత్వాన్ని, బీజేపీ భావజాలంలో ఉన్నటువంటి విషపూరితమైనటువంటి విధానాన్ని ప్రతిబింబించే విధంగా ఈ వ్యాఖ్యలు ఉన్నాయి. మహాత్మా గాంధీ దగ్గర నుంచి సామాన్య ప్రజానీకం వరకు మతోన్మాద ఫాసిస్టు ఆలోచన విధానం కలిగినటువంటి ఈ భావజాలానికి చెందినటువంటి వ్యక్తుల ద్వారా ప్రాణాలను కోల్పోయినటువంటి వ్యక్తుల పునాదుల మీద నిర్మితమైనటువంటి బీజేపీ పార్టీ వాళ్ళ రక్తపు మడుగుల నుంచి సిరాగా మార్చి ఈరోజు బీజేపీ రక్త చరిత్రను లిఖింపజేసినటువంటి సందర్భం. మేము అడుగుతూ ఉన్నాం ఈ దేశ ప్రధానమంత్రిని, భారత ప్రధానమంత్రిని, హోంమంత్రి అమిత్ షా గారిని మేము అడుగుతూ ఉన్నాం, ఈ దేశ ప్రతిపక్ష నాయకుడి భద్రత పట్ల మీరు తీసుకున్నటువంటి చర్యలేంటి? ఈ దేశ ప్రతిపక్ష నాయకుడి హత్య బెదిరింపుకు సంబంధించినటువంటి వీడియో వ్యాఖ్యలు చేసినటువంటి ప్రింట్ మహదేవ్ వెనుక ఏ శక్తులు ఉన్నాయో బహిర్గతపరచాలని చెప్పి NSUIగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇలాంటి వ్యక్తులని మతోన్మాద ఫాసిస్టు ఆలోచనలతో రక్తపు టేర్లను పారించేటువంటి భావజాలాన్ని కలిగి ఉన్నటువంటి కార్యకర్తలని, నాయకులని పైన బీజేపీ ప్రభుత్వం, బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు ఎటువంటి చర్యలు తీసుకోబోతా ఉన్నాడా అని చెప్పి యావత్ దేశం ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మేము ఈ సందర్భంగా ఈ మతోన్మాద ఫాసిస్టు ఆలోచన కలిగినటువంటి శక్తులకు హెచ్చరిస్తూ ఉన్నాం NSUIగా. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి రాహుల్ గాంధీ ఈ దేశ ప్రజానీకం ఆయువు, ఈ దేశ ప్రజానీకం ఆశ శ్వాస అయినటువంటి రాహుల్ గాంధీని కాపాడుకునేందుకు ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థులు, యువత, రాజకీయ కార్మిక కర్షకులందరూ కూడా కలిసికట్టుగా ఆయన ప్రాణాలను సైతం పణంగా పెట్టి రాహుల్ గాంధీని కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేసిన మతోన్మాదుల మీద ఖచ్చితంగా చర్యలకు ఉపక్రమించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.